ప్రజాస్వామ్యంలో బలమైన ప్రతిపక్షం ఉంటేనే సమస్యలు పరిష్కారమవుతాయని భారాస నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ భారాస అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డికి మద్దతుగా హనుమకొండ జిల్లా దామెరలో ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే ప్రభుత్వాన్ని నిలదీయడన్న రాకేష్ రెడ్డి తాను ఎమ్మెల్సీగా ఎన్నికైతే ప్రశ్నించే గొంతునవుతానని స్పష్టం చేశారు. మేధావులంతా ఆలోచించి సరైన వ్యక్తిని శాసనమండలికి పంపించాలని ఆర్ఎస్ ప్రవీణ్ కోరారు.
ఈ ఒక తెలంగాణ భవిష్యత్తు కోసం జరుగుతున్న పోరాటంగా చూస్తున్నారు కాబట్టి బీజేపీలో ఉండే మీ అభిమానులు, కాంగ్రెస్ లో ఉండే అభిమానులు, తటస్థంగా ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, వాళ్ళతో మీరు ఎన్ని పంచాయతీలు పెట్టుకున్నా పర్వాలేదు. కానీ ఈసారి మాత్రం దయచేసి వాళ్ళ పుట్టల తలకాయ పెట్టినా దయచేసి ఒక్కసారి చదువుకున్న వ్యక్తికి, ఆలోచించే వ్యక్తికి ఓటేయాలని చెప్పి మనం అడగాలి. అంతే తప్ప ఇతను ఒక హోదా కోసం రాలే. ఈయన ఆ హోదా వదులుకొని ఈరోజు మన హోదా పెంచాలని వచ్చిండు, మన బిడ్డల హోదా పెంచాలని వచ్చిండు.
ఈ రోజు నిలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి వారు ఒకవేళ గెలిచినట్టయితే ప్రభుత్వాన్ని నిలదీస్తారా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారా? ఒకసారి ఆలోచించండి. నిజంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఆ ముఖ్యమంత్రిని ప్రశ్నించి ఆ పార్టీలో ఉండగలుగుతాడా? ఒకసారి ఆలోచించండి. నిక్కచ్చిగా నిలదీసేటువంటి శక్తి నాకుంది. జియో నెంబర్ 46 రద్దు కావాలంటే బలమైనటువంటి ప్రతిపక్షం నుంచి ఒక బలమైనటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించండి. మీ గొంతై నేను పోరాటం చేస్తా, మడమదిప్పనటువంటి పోరాటం చేస్తా అని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా.